నమస్కారం. వారాహి దీక్ష అనేది ఎవరు చేసుకోవాలి? వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి? ఈ దీక్ష నియమాలు ఏ రకంగా ఉంటాయి? ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు ప్రదీప్ జోషి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏంటి? ఏంటి ఈ రోజు చేయాల్సినటువంటి పనులు ఏంటి? అసలు ఎటువంటి నియమాలను పాటించాలి? గురు పౌర్ణమి ఎందుకు చేసుకుంటాం మనం?
వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నేను హిందువులందరికీ చెప్పేది ఏంటంటే, బొట్టు పెట్టుకునే హిందువులందరూ, నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే వారందరికీ చెప్పేది ఏంటంటే, ఈ గురు పౌర్ణమిని, గురు పౌర్ణమి అంటే అర్థం ఏమిటి అంటే మీ అందరికీ చెప్తున్నాను, ఇది వ్యాస పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే ఏంటి? వ్యాస పౌర్ణమి. ఇంకా వేరే ఏ పౌర్ణమి కాదు, వ్యాస పౌర్ణమి అంటే ఈ పౌర్ణమి రోజు మనము తరించవలసింది, పూజించవలసింది వ్యాస భగవానుల వారిని, అదేవిధంగా పూజ్యశ్రీ దత్తాత్రేయ స్వామి వారిని, దాని తర్వాత ఆ పరంపరలో వచ్చినటువంటి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు, అదేవిధంగా ఇంకా ఎవరెవరి తమ తమ గురువులు, తమ యొక్క జీవితములో లౌకిక గురువులు ఎవరు, పారమార్థిక గురువులు ఎవరు, వాళ్ళందరినీ మనం గౌరవించుకోవాల్సిన రోజు ఈరోజు. కానీ ఇంకా వేరే ఎవరిని కూడా గురువులుగా మీరు భావించకూడదు. ముఖ్యంగా హిందువులు, నేను చెప్తున్నాను, మీరు పొరబడిపోతున్నారు. గురువు అంటే గుకారో అంధకారశ్చ త్రుకారస్తన్నివారక, అంటే మనకి అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి మనకు జ్ఞానం అనేటువంటి శక్తిని ప్రసాదించేవాడే మనకు గురువు. వరాలిచ్చి, ఇది వరాలు ఇవ్వడము ఇంకా నిన్ను లోపల పాడేయడం. ఇంకా మనకి ఎంత కోరికలు మనకు కలుగుతూ ఉంటే, మనకి ఎన్ని కోరికలు తీరుతూ ఉంటే మనం ఏమవుతాము అంటే అంత సంసారంలో ఇరుక్కుపోతాం, అంత మోహాంధకారంలో ఇరుక్కుపోతాం. అలా మోహాంధకారంలో పాడేసేవాడు గురువు కాదు. నీకేం కోరికలు దాన్ని నేను తీరుస్తా అంటే వాడు గురువు కాదు. నీకు జీవితంలో ఏది కావాలో అది నేను ఇస్తాను అని చెప్పేవాడే గురువు. అలాంటి వారు పూజ్యశ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు. మనందరికీ వేదాలు ఇచ్చినటువంటి వారు వ్యాసుల వారు. వేదతత్వము, జ్ఞానతత్వము, పురాణాలు, మహాభారతము, అలాగే రామాయణం అనేటువంటి మహాకావ్యాన్ని ఇచ్చినటువంటి వాల్మీకి వారు, వీరందరూ కూడా మనకి గురువులు. సనాతన ధర్మంలో, ఆర్ష ధర్మంలో మనకి ఎంతోమంది గురువులు ఉన్నారు. సప్తఋషులు మన గురువులు, అగస్త్యుడు మన గురువే, కశ్యపుడు, భరద్వాజుడు, వశిష్ఠుల వారు, ఇలా ఎంతోమంది గురువులు మనకున్నారు. అందులోనూ గురువులందరికీ ఆది గురువు ఎవరు అంటే జ్ఞానం మాహేశ్వరాదిచ్చేది శివుడే మనకి ఆది గురువు, దక్షిణామూర్తి మనకి ఆది గురువు.
మనకి శివుడిని మించిన దేవుడు ఎవరన్నా ఉన్నారా? శివుణ్ణి మించిన గురువు ఎవరన్నా ఉన్నారా అంటే ఎవరూ లేరు. శివుడే ఆది గురువు. అలాంటి శివాలయానికి వెళ్ళండి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున. కానీ ఇంకెక్కడ పడితే అక్కడికి వెళ్ళకండి. మనము సనాతన ధర్మ బంధువులము. మనకి సనాతన ధర్మం అంటే మనకి పురాణాలు ఉన్నాయి, మనకి ప్రమాణాలు ఉన్నాయి. అలాంటి మనం గురువుల దగ్గరికి వెళ్ళాలి. ఆషాఢ పౌర్ణమి రోజు చేయవలసిన మొట్టమొదటి నియమం ఏంటి చెప్తాను, జాగ్రత్త వినండి. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలి. చేసిన తర్వాత మీకు ఈ జీవితాన్ని ప్రసాదించిన మొట్టమొదటి గురువు ఉన్నారు. జీవితాన్ని ప్రసాదించిన ఒక మొట్టమొదటి గురువు ఆవిడ ఎవరు అంటే మీ అమ్మగారు. మొట్టమొదటిగా మీ అమ్మ కాళ్లకు దండం పెట్టండి. పొద్దున్నే స్నానం చేసి మీ పూజ అంతా అయిపోయిన తర్వాత మీ అమ్మగారి కాళ్లకు దండం పెట్టండి. తర్వాత రెండవ గురువు మీ నాన్నగారు, మీ నాన్నగారికి దండం పెట్టండి. అందుకే సనాతన ధర్మంలో ఏం చెప్తారు అంటే మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పారు. తల్లిదండ్రుల్ని గౌరవించినటువంటి వాడు నువ్వు ఎంత పెద్ద గుడి కట్టియు, ఎన్ని దాన ధర్మాలు చెయ్యు, ఏవైనా చెయ్యు, అన్ని బూడిదను పోసిన పన్నీర్లాగా అయిపోతుంది, వేస్ట్. అమ్మా నాన్నకి మొట్టమొదటిగా రోజు పొద్దున్న లేవగానే దండం పెట్టాలి. వీలైతే కాళ్ళు కడగండి, అమ్మా నాన్నకి కాళ్ళు కడగండి. వాళ్ళ కాళ్ళు కడిగి ఆ నెత్తి మీద చల్లుకోండి. మా అమ్మ మా నాన్న నాకు ఆస్తి రాసే లేదండి, మా నాన్నకి ఎట్లా దండం పెట్టాలి, ఈ ఆలోచనలు వద్దు. ఇవన్నీ లౌకికం. మీ నాన్న ఆస్తి రాసి ఇచ్చిందా లేదా, మీ అమ్మ నీకు ఆస్తి ఇచ్చిందా లేదా, ఇవన్నీ లౌకికం. మీ అమ్మ నాన్నతో నీకు ఏ గొడవలు ఉన్నా ఆషాఢ పౌర్ణమి రోజు వాళ్ళ దగ్గరికి పోవాలి, కాళ్ళు కడగాలి, దండం పెట్టాలి. వాళ్ళు నీకు ఎంత ద్రోహం చేసిందో, నీకు ఎంత ఫీలింగ్ ఉన్నా వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టాలి. ఇది నియమం. ఇది పౌర్ణమి రోజున, ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఇది నియమం. మీరు ఆ పని చేయండి, వాళ్ళకి మీరు మీ మీద ఎంత కోపం ఉన్నా ఒక్కరోజు టక్కన ఎగిరిపోతుంది చూడండి. తల్లిదండ్రులకైతే పోతుంది. ఎన్ని కోపాలున్నా ఏదున్నా తల్లిదండ్రుల మీద ద్వేషం పెట్టుకోకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మొట్టమొదటి ప్రధాన సూత్రం. ఆ తరువాత మీకు విద్య నేర్పించిన గురువు ఉన్నారు. ఇవాళ ఆషాఢ పౌర్ణమి తప్పకుండా మీకు విద్య నేర్పించిన గురువు అంటే లౌకిక విద్యలు నేర్పించిన గురువులు ఎవరున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక కండువ, ఒక మంచి ధోతి లేదా ఒక ప్యాంటు షర్టు క్లాత్ ఏదైనా మంచిది తీసుకొని వెళ్ళి ఇవ్వండి. కొంతమంది ఏం చేస్తారంటే వెళ్ళేటప్పుడు ఇట్లాంటి శాలువాలు తీసుకొని వెళ్ళి ఇస్తారు. ఈ శాలువాలు చలి ఆపవు, ఏంది చలి ఆపవు, తూడ్చుకోవడానికి పని చేయవు, దేనికి పనికిరావు. మెరిసే శాలువాలు ఇవ్వకండి, అవన్నీ ఫోటోలు దిగడానికి తప్ప పనికిరావు. మెరిసే శాలువాలు కప్పకండి. మంచి కాటన్వి కశ్మీర్ శాలువాలు దొరుకుతాయి, అలాంటి శాలువాలు కప్పండి. అవి చాలా ఆపుతాయి కనీసం. అవి ఎప్పుడైనా అవసరం పడితే నీకు చుట్టుకోవడానికి కప్పుకోవడానికి పనిచేస్తాయి. సో కశ్మీర్ శాలువాలు కప్పండి. తప్పకుండా ఒక ధోతి, కండువ, వాళ్ళ భార్యకి ఒక చీర, ఇవి ప్రతి ఒక్కరు వెళ్ళి ఇవ్వాల్సిందే.
మీరు 10th class pass అయిన వాళ్ళందరికీ చెప్తున్నాను, 10th లోపల ఉండేటువంటి వాళ్ళకి అవసరం లేదు, అంటే వాళ్ళకి అంత శక్తి ఉండదు, ఉన్నా ఇవ్వండి. 10th class pass అయిన ప్రతి ఒక్కరు కూడా తమకి 10వ తరగతి పాస్ అయిన గురువులు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకు ఒక ఆనందం ఉంటుంది. ఎందుకోసమంటే నేను ఒక టీచర్గా నేను ఆల్రెడీ పనిచేశాను, లెక్చరర్గా నేను దాదాపు 5 ఏళ్ళు పనిచేశాను. నాకు తెలుసు ఒక లెక్చరర్ ఎంత కష్టపడతాడు, ఎంత సంపాదిస్తాడని తెలుసు. టీచర్కి రోజంతా నిల్చుంటాడు ఆయన, రోజుకి 8 క్లాసులు ఉంటాయి. నాకు శ్రీ చైతన్యలో నారాయణలో జాబ్ చేశాను నేను. 8:20కి వెళ్ళి క్లాస్లో నిల్చుంటే ఈవినింగ్ 6 వరకు 8 క్లాసులు ఉండేటివి. మొత్తం 16 సెక్షన్లు, 8 క్లాసులు. అంటే వారంలో 3 రోజులు కొన్ని సెక్షన్లు, 3 రోజులు కొన్ని సెక్షన్లు చెప్పాలి. ఇంగ్లీష్ టీచరు నేను మేమిద్దరం క్లాస్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం అన్నట్టు. మమ్మల్ని ఇద్దరు మొగుడు పెళ్ళాలనేవాడు క్లాస్ మొత్తం మీరిద్దరు మొగుడు పెళ్ళలాగా క్లాసులు పంచుకుంటారని చెప్పి. 8 గంటలు నిల్చుంటే ఆ క్లాసులు చెప్పినాక ఇంటికి వెళ్ళి పడుకుంటే అసలు ఎట్లా నిద్ర వచ్చేదో, గొంతంతా నొప్పిలేసేది. అలాంటిది ఒక టీచర్ కష్టం అర్థం చేసుకోండి. మళ్ళీ శాలరీ చూస్తే నెల తిరిగేసరికి ఒక 12,000 వచ్చేటివి. దాంట్లో అద్దె కాస్త 5,000 ఎగిరిపోయేది, 7,000 శాలరీ మిగిలేది. దాంట్లో బైక్ ఈఎంఐ కాస్త 4,000 ఎగిరిపోయేది, ఇంకో 4,000 ఉండేటివి. ఆ 4,000 తోటి కూరగాయలు కొనుక్కొని తినేది. మళ్ళీ నెల అయ్యేసరికి అయిపోయేది. తీరా ఏం సాటిస్ఫాక్షన్ ఉందిరా అంటే స్టూడెంట్స్ వాళ్ళందరూ సార్ అని ప్రేమగా ఒక గౌరవంగా మాట్లాడిస్తారు కదా, అదే ఎనర్జీ. నిజం చెప్పాలంటే అంతకు మించిన ఎనర్జీ ఏముండదు. ఆ స్టూడెంట్ టీచర్ రిలేషన్షిప్ అనేది అది చాలా అద్భుతమైన రిలేషన్షిప్, అది ఒక ఆనందాన్ని ఇస్తుంది. రేపు వాళ్ళు పాస్ అయిన తర్వాత సార్ నేను పాస్ అయ్యానని, అప్పుడు నా స్టూడెంట్స్ అందరూ ఇప్పుడు అందరూ ఒకడు పొలిటీషియన్ అయిపోయాడు, ఒకడు మైనింగ్ బిజినెస్ చేస్తున్నాడు, ఒకడు అమెరికా వెళ్ళాడు, ఒకడు గూగుల్లో జాబ్ చేస్తున్నాడు, ఒకడు సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడు. ఎంత ఆనందంగా ఉందో ఇప్పుడు అంతా నా స్టూడెంట్స్ అందరు బాగున్నారంటే. సో ఒక టీచర్కి వచ్చే ఆనందం ఏంటంటే మీ సక్సెస్, మీరు ఇచ్చే డబ్బులు కాదు, మీ సక్సెస్. ఆ సక్సెస్ నేను పొందాను గురువుగారు అని చెప్పి హ్యాపీగా ఒక చిన్న ఒక ధోతి, ఇంత స్వీట్ చాలు. వాళ్ళ డబ్బులు కూడా మిమ్మల్ని అడగరు, మీరు ఇచ్చినా తీసుకోరు కూడా. సో మీరు అట్లా మీరు గురువులకి వెళ్ళి సన్మానం చేయండి. ఆషాఢ పౌర్ణమి రోజు మనకి నిజమైన గురు పౌర్ణమి. మనకి జ్ఞానం ఎవరైతే నేర్పించారో ఆ గురువుల్ని తప్పకుండా కలవాలి. అది మూడో నియమం. మొట్టమొదటి తల్లి, తండ్రి, గురువు. ఆ తర్వాత మనకి ఇక ఈ జీవితాంతము తోడుండేవాళ్ళు, అంటే జన్మ జన్మాంతరంలో తోడుండే గురువు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరు అంటే దేవదేవుడు శివుడు. దేవదేవుడైన శివుడే దేవుడు. సో శివాలయం వెళ్ళండి. గురు పౌర్ణమి రోజు ఎక్కడికి వెళ్ళాలి?
శివాలయం.
శివాలయం వెళ్ళాలి, లేదా దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళాలి, లేదా రావి చెట్టు చుట్టూ కానీ మేడి చెట్టు కానీ 108 ప్రదక్షిణలు చేయాలి. మీకు వ్యాస భగవాన్ అంటే అక్కడ బాసరికి వెళ్ళండి. బాసరికి ఎవరు సరస్వతిదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళండి.
ఇదే మీరు పని చేయాల్సింది. వెళ్ళి ధ్యానం చేసుకొని ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. గురు పౌర్ణమి రోజు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏ దేవస్థానానికి వెళ్తే మీకు మేలు జరుగుతుందో చెప్తాను, జాగ్రత్త వినండి. మొట్టమొదటిగా ఏ శివాలయానికైనా వెళ్ళండి, నడుస్తుంది. ఏ విష్ణు ఆలయానికైనా వెళ్ళండి. ప్రతి ఒక్క విష్ణు యొక్క ఆలయము వ్యాసస్వానమే, వ్యాసస్వరూపమే. ఎందుకోసమంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః.
వ్యాసరూపాయ విష్ణువే.
కాబట్టి వ్యాసుడికి వెంకటేశ్వర స్వామికి తేడా ఏం లేదు. వెంకటేశ్వర స్వామి వ్యాసుల వారు ఇద్దరు ఒక్కటే. కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా మీకు గురు పౌర్ణమి రోజు గురువు దర్శనం చేసుకున్న పుణ్యం లభిస్తుంది. ఈ రెండూ కాకుండా ఇంకా మీకు పూజ్య గురువులు అంటే రాఘవేంద్ర స్వామి, తర్వాత ఇక్కడ మన హైదరాబాద్కి దగ్గరలోనే గాణగాపురం ఉంటుంది. ఇంకొక సీక్రెట్ ప్లేస్ ఉంటుంది మన హైదరాబాద్ దగ్గరలో, చాలా మందికి తెలియదు ఇది. పవర్ఫుల్ ప్లేస్, చాలా పవర్ఫుల్ ప్లేస్. అదేందో తెలుసా? కురువాపురం అని ఒకటి ఉంటుంది. మహబూబ్ నగర్ దాటిన తర్వాత రాయచూరు వెళుతూ ఉంటే మీకు అక్కడ మధ్యలో వస్తుంది. కృష్ణా నదికి మధ్యలో ఒక ద్వీపంలో ఉంటుంది కురువాపురం అని. కురువాపురము శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రం అది. సాక్షాత్ శ్రీపాద శ్రీవల్లభులు పులి మీద స్వారీ చేసిన ప్రదేశం అది. చాలా అద్భుతమైన ప్రదేశం. ఇప్పటికే ఆయన అక్కడ ఉంటారు. ఆయన శ్రీపాద శ్రీవల్లభులు ఉపాసన చేసిన క్షేత్రం. అక్కడికి వెళ్ళండి. లేదా పిఠాపురం వెళ్ళండి. పిఠాపురం దత్తాత్రేయ స్వామి క్షేత్రం, పురుహూతిక అమ్మవారి క్షేత్రం, అక్కడికి వెళ్ళండి. సో పంచారామంలో ఏ క్షేత్రమైనా దర్శించండి. ఇవి మనము హిందువులు దర్శించవలసిన క్షేత్రములు, దేవాలయాలు. ఇది మనము గురు పౌర్ణమిలో చేయవలసిన కర్మలు. మధ్యలో వచ్చిన దొంగ బాబాల దగ్గరికి వెళ్ళకండి. అది మన దేవాలయాలు కాదు, అది మన సాంప్రదాయం కాదు, అది మన ఆగమము కాదు, మన వేదము కాదు, మన లెక్కాచారం కాదు. కాబట్టి ఎలాంటి దొంగ బాబాల దగ్గరికి వెళ్ళకండి. ఇదే మన సనాతన ధర్మం. వీలైతే గోవును పూజించండి. ఆ రోజు గోవును పూజించండి, గో సంరక్షణకు ప్రయత్నం చేయండి, మేలు జరుగుతుంది.
గురుగారు, గురు పౌర్ణమి రోజు చేయవలసినటువంటి కర్మలు ఏంటి? ఈ విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.